హలో అండి, నమస్తే. నేను సూర్యకుమారిని. ఈరోజు వీడియో యాపిల్ బేరు సమ్మర్లో కాస్తున్నాయి, చాలా తీయగా ఉన్నాయి. కాదంటే వింటర్లో కాసినప్పుడు ఉన్నంత సైజు పెద్ద సైజు లేవు, కానీ పర్వాలేదు, సైజు బాగానే ఉన్నాయి, చాలా తీయగా ఉన్నాయి. అవి నేను హార్వెస్ట్ చేస్తే మీకు చూపిస్తున్నానండి. అవి ఇంకా చాలా ఎక్కువ ఉన్నాయి, కానీ నేను ప్రస్తుతానికి చిన్న తక్కువగా ఉన్న వాటిని నేను అంటే తయారైన వాటిని హార్వెస్ట్ చేశాను. అవి మీకు చూపిస్తున్నాను చూడండి. సమ్మర్లో కూడా ఇంత ఎండలు, భయంకరమైన ఎండలు, అసలు కాయలు కాస్తాయా అనుకున్నాను నేను. కానీ సెకండ్ కాప్ సెకండ్ క్రాప్ ఉంటుందండి. అది ఇంత సమ్మర్లో ఇంత ఎండల్లో ఉంటుందని కాదు, కానీ నేను వింటర్ టైంలో తర్వాత వర్షాలు పడుతున్న ముందు జస్ట్ ముందు కాయడం నేను గుర్తు నాకు. కానీ ఇప్పుడు ఏప్రిల్లో కూడా నేను హార్వెస్ట్ చేసినప్పుడు చాలా బాగున్నాయి. అవి మీకు నేను చూస్తున్నాను, చూపిస్తున్నాను చూడండి. నేను అనుకున్నాను ఇంత పెద్ద టేస్ట్ ఉండవు ఎండకని అనుకున్నాను, కానీ చాలా తీయగా ఉన్నాయి. ముందు మనకి వింటర్లో కాసినప్పుడు కాయల కంటే చాలా తీయగా ఉన్నాయండి. ఇంకా వింటర్లో కాసేటప్పుడు కొంచెం పురుగులు ఉండేవి, కానీ ఇప్పుడు ఇందులోని ఇక్కడ అసలు ఆ పురుగులు అనేవి లేవు. అవి చూడండి, అస్సలు లేవు, చాలా తీయగా ఉన్నాయన్నమాట. ఇవి జస్ట్ వాటర్ నేను ఫుల్గా ఇవ్వడం వల్ల మరి ఏమో పూత బాగుంది, పూత ఉన్నా రాలిపోతుందేమో అనుకున్నాను, కానీ రాలిపోలేదు. పూత అంతా కూడా పిండిగా మారింది. అవి నేను మీకు దగ్గర నుంచి చూపిస్తాను చూడండి. ఇప్పుడు మేము కోస్తూ మీకు చూపిస్తున్నాను నేను. చాలా తీయగా ఉన్నాయండి. మధ్యాహ్నం మంచి టైము లేదా morning ten o'clock time అయితే పైకి రాలేకపోతున్నాము. అందుకని ఇప్పుడు ఈవినింగ్ ఇంచుమించు త్రీ థర్టీ ఫోర్ అవ్వచ్చండి. కానీ నేను కోసుకుని తినేటప్పుడు మాత్రం చూసుకుని చూసుకుని తింటున్నాను, ఎక్కడైనా పురుగులు ఉంటాయేమోనని. అస్సలు పురుగు లేదు లోపల. కాదంటే కాయ కొంచెము తయారైపోయిన కాయ వడిలిపోయినట్టుగా ఉంది కానండి, కాయ మాత్రం చాలా రుచిగా ఉంది. పచ్చికాయలు కూడా చాలా బాగున్నాయి దోరగాని, అసలు తినే కొద్దీ తినాలనిపిస్తుంది. ఇప్పుడు ఈ సమ్మర్ టైంలోని మనము మాగిన పశువుల ఎరువు అది ఈ మడుల్లో కానీ కుండీల్లో కానీ మనం ఇచ్చేస్తే అవి చక్కగా మనం ఇచ్చే వాటర్కి మొక్కలు పచ్చగా చాలా బాగుంటాయి. వర్షాకాలం కంటే ఇప్పుడు మనం చూడండి పొలాల్లోని రైతులు కూడా మరి మొత్తం అంతా దున్నించేసి మాగిన పశువుల ఎరువు అవన్నీ వేసేసి చక్కగా మరి వాళ్ళు దున్ని రెడీగా పంటకి వర్షాలు పడినప్పుడు విత్తనాలు వేయడానికి ఉంచుతారు చూసారా. అలాగే మనం కూడా సమ్మర్లోనే వేసేసి ఉంచుకుంటే మనం మాగిన పశువుల ఎరువు, డ్రై లీవ్స్ అన్నీ వేసేసి ఉంచుకుంటే అండి అవి మనకి వర్షాకాలానికి చాలా చక్కగా మట్టి తయారయ్యి మంచి కాపు వస్తుంది. నేను ఈ త్రీ ఇంచుమించు ఫైవ్ ఇయర్స్ నుంచి నేను అదే పద్ధతి చేస్తున్నాను. నేను కూడా ఇంకా వేయలేదు మాగిన పశువుల ఎరువు, నా దగ్గర ఉన్నది, అది వేస్తాను. ఇప్పుడు మీకు వేసేటప్పుడు కూడా నేను మీకు నేను చూపిస్తానండి. ఇవ్వండి కాయలు చూసారు ఎలా ఉన్నాయని. తయారైపోయిన కాయలు ఉన్నాయి, దోరగా ఉన్న కాయలు చాలా రుచిగా ఉన్నాయి. కొంచెం కలరు రంగు వచ్చిన దాకా ఉంచితే ఏంటంటే కాయలు మరి ఎండకో ఏంటో కొంచెం వడిలినట్టుగా ఉంటున్నాయి. ఎంత వడిలినట్టున్నా లోపల పురుగు మాత్రం లేదండి. చాలా బాగున్నాయి కాయలు చూసారా, అది మీకు కనిపిస్తున్నాయి అనుకుంటాను, మీకు దగ్గర నుంచి చూపిస్తున్నాను. ఇప్పుడు ఈ కాయలకి మరి మనకు వింటర్లో కాసిన కాయలకి తేడా ఉందండి. వింటర్లో కాసిన కాయలు సైజు చాలా పెద్దవి ఉన్నాయి, ఇప్పుడు అంత పెద్దవి లేవు ఇవి. ఇదిగోండి ఈ ఇవి మాత్రం ఇప్పుడు సమ్మర్లోనే ఈ సైజు మాత్రమే ఉన్నాయి. ఇలా చూసారా, నేను పూత చూసినప్పుడు అనుకున్నాను ఉండదేమో రాలిపోతుందేమో అనుకున్నాను, కానీ ఉందండి, పూత నిలబడింది, చాలా కాపు చక్కగా కాస్తుంది. ఇది సంవత్సరానికి రెండు సార్లు పండుతుంది, రెండు సార్లు మనకి కాపుకి వస్తుంది. ఈ కరివేపాకు మొక్క మడుల్లో దానికి అదే వచ్చి ఉంటుంది, తీసేద్దాం అనుకుంటున్నాను. కరివేపాకు మొక్కలు నాకు కింద చాలా ఉన్నాయండి బ్యాక్ యార్డ్లోని. ఇదిగో చూసారా కాయలు, అదిగోండి మీకు కనిపిస్తున్నాయా లేదా, అదిగో చూసారా, మీకు దగ్గర నుంచి చూపించాలని జూమ్ చేసి మరీ చూపిస్తున్నాను. చెట్లు చాలా దూరంగా ఉన్నాయి కొమ్మలు, అవి కొయ్యడం కూడా చాలా కష్టమవుతుంది. ఇది అందుబాటులో ఉంది, కోస్తున్నాను. చూస్తే మాత్రం కోసుకుని తినాలనిపిస్తుంది, అంత టేస్ట్గా ఉన్నాయి, చాలా తీయగా ఉన్నాయి. సమ్మర్ స్పెషల్ మరేమో తెలియదు, వింటర్లో కూడా తీయగా ఉంటున్నాయి కానీ కొన్ని కొన్ని చప్పగా కూడా ఉండేవి, అవి కూడా కొన్ని తీయగానే ఉండేవి. నాకు భయం వింటర్లో కాయల్లో ఎక్కువ నాకు పురుగులు కనపడతాయేమో భయం ఉండేది, కానీ లాస్ట్ ఇయర్ వింటర్లో నాకు పురుగులు లేవులేండి, చాలా బాగా కాసినాయి. లాస్ట్ ఇయర్ మీకు చూపించాను కదా, బకెట్లు బకెట్లతో కోసాను నేను. ఓ రెండు ములక్కాయలు కూడా కోసుకున్నానండి అవసరం వచ్చి. ఇవండి ఇప్పుడు ఈ వీడియో మాత్రం జస్ట్ ఇదే. నెక్స్ట్ వీడియో నాకు ఇంకా హార్వెస్ట్ ఉన్నాయి కాయగూరలు అయ్యి, ప్రస్తుతానికి మాత్రం ఇవేనండి. పైన పైకెక్కి పై చెత్త పైన అంటే మెయిన్ టెర్రస్ గార్డెన్లో అసలు వీడియో తీయాలంటే కూడా తీయాలనిపించట్లేదండి, నిలబడలేకపోతున్నాము. జస్ట్ క్లీన్ చేసి వాటర్ ఇచ్చేసరికి విపరీతమైన వేడి వచ్చేస్తుంది పైన, అస్సలు వీడియో తీయాలని అనిపించట్లేదు.
పైన కాయగూరలు, వంకాయలు ఉన్నాయండి, టమాటాలు కూడా ఇంకా ఉన్నాయి తయారైనవి. అవన్నీ కూడా హార్వెస్ట్ చేయాలండి. తర్వాత నాకు ఇంకా ఓపిక లేక తీయట్లేదండి, చాలా చిన్న వీడియో పెడుతున్నాను ఈరోజు.
పరలోకమందున్న ప్రభువా, మీరు మాకు ఇచ్చినటువంటి ఈ టెర్రస్ గార్డెన్లో ఈ ఫ్రూట్స్ని బట్టి మీకు ఎంతో స్తుతులు వందనాలు చెల్లిస్తూ ప్రభా, మరి మా యొక్క వీడియోస్ని చూస్తున్న ప్రతి ఒక్కరిని మీరు ఆశీర్వదించి దీవించమని, మీ దయా కనికరం ప్రభా ప్రతి ఒక్కరిపైన రానిమ్మని యేసు పరిశుద్ధమైన నామంలో స్తుతించి ప్రార్థించి బ్రతిమలాడి వేడుకుంటున్నాం తండ్రి. Amen. Thanks for watching. Bye అండి.